అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేయాలి. జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేయాలని నారాయణపేట జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సూచించారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలలో ఆయా గ్రామాల మహిళా సంఘం అధ్యక్షురాలు, పాఠశాల హెచ్ఎం, ప్రతి తరగతి నుంచి ముగ్గురు విద్యార్థుల తల్లులతో కమిటీలను ఏర్పాటు చేయాలని, ఇకపై పాఠశాలల్లో జరిగే సివిల్ వర్క్స్ అన్ని కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ తీర్మానంతో నే కొనసాగుతాయని ఆయన తెలిపారు. మంగళవారం కలెక్టరేట్లోని వీసీహల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలే పాఠశాల నిర్వహణను పర్యవేక్షిస్తాయని చెప్పారు. ఆయా కమిటీలు 25 రూపాయలు వేల వ్యయం వరకు సివిల్ పనులు చేయవచ్చని, రూపాయలు లక్ష వరకు చేసే పనులకు ఎంపీ DO, లక్ష దాటిన పనులకు తాను అనుమతి ఇవ్వాల్సి ఉంటుందని కలెక్టర్ తెలిపారు. ముఖ్యంగా పాఠశాలలో కిటికీలు, తలుపులు, ఎలక్ట్రిసిటీ స్విచ్ బోర్డులు, ఫ్యాన్లు, మరుగుదొడ్ల తాత్కాలిక మరమ్మతులు కమిటీ ద్వారా కొనసాగుతాయని, అలాగే పాఠశాల ఇన్ఫ్రాస్ట్రక్చర్పై అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఎప్పటికప్పుడు సమీక్షిస్తుందని ఆయన చెప్పారు. ఈ ఏడాది జూన్ 13 లోపు జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చేయాల్సిన మరమ్మతు పనులకు సంబంధించిన ఎస్టిమేట్లను 3 రోజుల్లో ఇవ్వాలని కలెక్టర్ పంచాయతీ రాజ్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డీఈఓ అబ్దుల్ ఘనీ, డిఆర్డీఓ రాజేశ్వరి, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.